హలో అండి, నమస్తే అండి. నేను సూర్యకుమారిని. చూసారా, మళ్ళా నేను ఇప్పుడు మీకు హార్వెస్ట్ వీడియో పెడుతున్నాను. అది కూడా చిక్కుడుకాయలు, ములక్కాయలు రెండు కూడా నాకు చాలా ఎక్కువ కాసినాయండి. జంబో హార్వెస్ట్ అండి. చిక్కుడుకాయలు ఇంకెంత పోయట్లేదు, కాయట్లేదు అనుకున్నాను, కానీ పూత వచ్చింది. ఉంటుందో రాలిపోద్దో అనుకున్నాను. పూత నిలబడింది, కాపు కాసినాయి, చాలా ఎక్కువ అండి. మంచి మంచిగా మళ్ళీ ఇప్పుడు నేను ఒక ముప్పావు ఒక బకెట్కి ఒక ఒక మూడొంతుల వరకు నేను మరలా నేను హార్వెస్ట్ చేయగలిగానండి. అంటే బకెట్ ఇంకొక కొంత ఉంటే బకెట్ నిండిపోద్ది, ఇంకొక బుట్ట ఉంటే బకెట్ నిండిపోను. అలాగే కాసినాయండి మరలాని. భలే హ్యాపీ అనిపించింది. మరి ములక్కాయలు కూడానండి, మడిలో ఉన్న చెట్టు కాయలు బాగా ఆకాశంలో కంటే పెరిగిపోయిన చెట్టు అది, చాలా బాగా కాసినాయి కూడాని. లావు అయిపోయింది, ముదిరినేమో అనుకున్నాను కానీ అంతగా ముదరలేదండి, అసలు ముదరలేదు, లావుగా ఉన్నాయి కాయలు అంతే. చాలా టేస్ట్గా ఉన్నాయి అవి కూడాని. అవి నేను హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నానండి. నేను ప్రతిసారి హార్వెస్ట్ చేస్తూ మీకు ఇంత హార్వెస్ట్ నేను ఎలా చేస్తున్నాను, మరి మట్టి ఎలా వాడుతున్నాను, ఏ మట్టి వాడుతున్నాను, ఎప్పుడు మొక్కలు పెట్టాను, ఈ విధంగా నేను చెప్తూ హార్వెస్ట్ చేస్తూ ఉంటుంటానండి. నేను ఆ మధ్యన ఒకటి రెండు వీడియోస్ చూశాను. ఆయన మన దేశస్తుడు కాదేమో, అతను అసలు ఏమీ డైలాగ్స్ చెప్పడు. మరి మట్టి కలిపి విత్తనం పెట్టినప్పటి నుంచి అది మొక్క పెరిగి కాపుకొచ్చి హార్వెస్ట్ చేసే వరకు వీడియో పెట్టేస్తాడు ఆయన. ఆ వీడియోని చాలా బాగా చూస్తారు అందరూ కూడాని. చాలా వీడియోస్ ఆయన అన్నీ చాలా పంట చాలా బాగుంటుంది అయింది, అస్సలు మాట్లాడరు ఆయన. కానీ మట్టి కలిపినప్పుడు ఆ మట్టిలో ఏం కలుపుతున్నారు, ఏమి మరి ఎరువులు వేస్తున్నారు, ఏ రకంగా మట్టి కలిపితే విత్తనాలు పెడితే మొక్క పెరిగి అంత బాగా కాస్తున్నాయి అనేది మరి క్వశ్చన్ మార్క్ కింద ఉండిపోతుంది. అయినా ఆయన వీడియోస్ చాలా బాగా చూస్తారు. ఆ మట్టి మనకు తెలియాలి కదా, ఆయన అసలు ఏ మట్టిలో ఆ మొక్కలు పెడుతున్నారు ఏంటో అనేది తెలియాలి. కానీ అది ఏమీ చెప్పరు. అంత మట్టి అంతా కూడా అంటే దాంట్లో ఎరువులే కలుపుతారో, ఆర్గానిక్ వేలో పెంచుతున్నారో, లేక దాంట్లో ఏమన్నా కెమికల్స్ సంబంధించిన మందులు కలుపుతున్నారో మనకు తెలియదు. కానీ ఆయన శుభ్రంగా మట్టి అంతా కలిపేసేసి ట్రాలీలో పెట్టుకుని దాన్ని ఏ ఏ మొక్కలు ఎక్కడ పెట్టాలనే ఒక డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు, లేకపోతే ఏవో ఒకటి గో గోను బ్యాగులు కానీ ప్లాస్టిక్ బ్యాగులు కానీ తీసుకుంటారు. అందులో ఆ మట్టి వేసేస్తారు, విత్తనాలు పెట్టేస్తారు, మొక్కలు వచ్చేస్తాయి, చక్కగా పెరిగిపోతాయి, చాలా బాగా కాపు వస్తుందండి. మరి నేను ఇంత క్లియర్గా మీకు ప్రతి మొక్క ఎలా పెట్టానో, ఎలా మట్టి కలిపానో, ఎన్ని పాళల్లో ఏది కలిపానో అన్నీ నేను మీకు నా వీడియోస్ హార్వెస్ట్ చేస్తూ ఎన్నో మీకు చెప్తూ ఉంటాను. మరి వాళ్ళకి చాలా మంచి వ్యూస్ వస్తున్నాయి, నాకైతే తక్కువ వ్యూస్ వస్తున్నాయి అనిపిస్తుంటుంది. అందుకని నేను కూడా అనుకుంటాను, ఎందుకులే మాట్లాడడం, హార్వెస్ట్ చేస్తే అలా చూపించేసి వదిలేద్దాంలే అనుకుంటుంటాను. కానీ వీడియో మొదలుపెట్టాక నేను మళ్ళీ మామూలేనండి, మీకు చెప్పకుండా ఉండలేను. ఏ మట్టి కలుపుతున్నాను, ఎలా పెడుతున్నాను, ఏ ఏ విత్తనాలు ఎప్పుడు పెట్టాను, ఇవన్నీ నేను చెప్తూ ఉంటాను. అది మరి నాకు అలవాటైపోయింది. మా వ్యూవర్స్కి మరి అర్థం కావాలి కదా పాపం. మరి వాళ్ళు మొక్కలు పెట్టుకున్నప్పుడు ఏ విత్తనం ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలాంటి మట్టిలో పెడితే ఎలా వస్తుంది ఏంటి అనేది తెలియాలి కదా. అందుకని ఆ ఉద్దేశంతో నేను మాట్లాడుతూ వీడియో చేస్తుంటాను, చెప్తుంటాను. చూడండి చిక్కుడుకాయలు చూడండి ఎంత చక్కగా ఎంత బాగా గింజ పట్టేసి ఎంత బాగా ఉన్నాయని. నేను నాకు ఐడియా లేదు ఎన్ని చిక్కుడుకాయలు వస్తాయని. ఆ బ్లూ కలర్ బుట్టను చూసారా, ఇప్పుడు నేను వేస్తున్నాను, కోస్తూ వేస్తున్నాను. ఆ బుట్ట ఒకటే తెచ్చుకున్నానండి పైకి, అది నిండితే చాలే అన్నట్టుగానే అది తీసుకొచ్చాను. అది నిండిపోయింది. ఇంకో బ్లూ కలర్ బుట్ట తెచ్చాను, అది నిండిపోయింది. ఇంక లాభం లేదు, బకెట్ తేవాలనుకున్నాను, బకెట్ తెచ్చానండి. ఆ బకెట్లో మళ్ళీ ఈ బుట్టలో ఇవన్నీ వేసేసి మీకు లాస్ట్గా నేను చూపిస్తాను ఎంత చక్కగా కాస్తున్నాయో చూసారా. ఈ బ్లూ కలర్ బుట్ట ఒకటే నేను పైకి తీసుకొచ్చాను ఫస్ట్. మళ్ళీ వెళ్ళి కిందకి వెళ్ళి మళ్ళీ ఇంకో బుట్ట తెచ్చుకున్నాను, అది నిండిపోయింది, ఇది నిండిపోయింది, మళ్ళీ బకెట్ తేవాల్సి వచ్చింది. ఇలాగా నిజంగా ఇది దేవుని దయాన్ని నేను నమ్ముతానండి. ఎందుకంటే terrace gardenలో మనం మొక్కలు పెట్టుకుంటూ ఇంత మంచి ఈల్డ్ తీసుకుంటున్నామంటే దేవుని దయ అండి. చిక్కుడు పాదులకి చాలా తొందరగా చీడ పడుద్ది. నాకు కూడా చీడ ఈ ఈ పాదుకు పడితే నేను ఏం చేశానంటే శుభ్రంగా వాటర్తో పాదంతా ఫోర్స్ఫుల్గా వాటర్ పెట్టి కడిగేసినట్టు పెట్టేసేసి దానికి నేను బూడిద బూడిదలో పసుపు జల్లి జల్లేసానండి. అంతే. తర్వాత నుంచి ఇంక నాకు ఎలాంటి మరి రోగాలు రాలేదు చెట్టుకి. మరలా చక్కగా ఫ్రెష్గా పూతొచ్చింది, కాపు కాస్తుంది. మరి నేను అనుకోవడం ఈ ఫిబ్రవరి నెల వరకు ఉంటాయేమోనండి, మార్చి నెలలో కాస్తే నేను అనుకోవట్లేదు, ఇంకా సీజన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇవి కోస్తూ మీకు చూపిస్తున్నాను. తర్వాత ములక్కాయలండి, అవి మడిలో పడిన చెట్టు పెరిగి అది చక్కగా కాసింది, అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనము విత్తనాలు పెట్టుకుంటే అండి, సమ్మర్ కొరకు మనం ఏమేమి విత్తనాలు పెట్టుకోవచ్చు కూడా నాకు నా ఐడియాతో మీకు చెప్తున్నానండి. ఇప్పుడు ఈ చిక్కుడు పాదు అయిపోయింది. మనకి మనకి మొక్క చిక్కుడు అని దొరుకుతుందండి. ఆ విత్తనాలు తెచ్చి పెట్టుకోవచ్చు మనం. మొక్క చిక్కుడు విత్తనాలు మనకి సంవత్సరం అంతా three sixty five days three sixty days మనకి కాస్తూనే ఉంటాయండి. అది కూడా మనం పెట్టుకోవచ్చు తెచ్చుకుని. తర్వాత బీర పెట్టుకోవచ్చు అండి, బీరపాదు, ఆనపపాదు పెట్టచ్చు. ఇంకా బెండ మొక్కలు నేను మొన్ననే లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా, బెండ మొక్కలు పెట్టాను. టమాటా మొక్కలు ఆల్రెడీ నాకు పెరిగి ఉన్నాయి, వాటిని నేను వేరే కుండీలో షిఫ్ట్ చేయాలి. అవి కాస్తే కనుక మార్చి ఏప్రిల్ వరకే కాస్తాయండి. మే నెలలో మాత్రం నాకు ఎప్పుడు టమాటాలు కాయలేదు. కాకపోతే వంకాయలు పెట్టుకోవచ్చండి. వంగ చెట్టు మనం వంగనారు వేసుకుని వంగ వంగ మొక్కలు కూడా పెట్టుకోవచ్చు, అవి కూడా కాపు కాస్తాయి. ఇలాగ మనం సమ్మర్లోనే ఇలాంటి కాయలన్నీ పెట్టుకోవచ్చు. తర్వాత కీరా దోశ అంటారు కదా, అది పెట్టుకోవచ్చునండి. దోసకాయ పెట్టుకోవచ్చు, దోసపాదులు పెట్టచ్చు. ఇవన్నీ సమ్మర్లోనే మనకి పెట్టుకుంటే విత్తనాలు, ఇప్పుడు విత్తనాలు పెట్టుకుంటే మనం సమ్మర్ పంట కింద అవి తీసుకోవచ్చు. అలాగే మనము సీజన్ సీజన్ బట్టి మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు నేను జస్ట్ బెండ మొక్కలు పెట్టానండి. టమాటా మొక్కలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. వంగ మొక్కలు ఇంకా నేను పెట్టను, ఆల్రెడీ నాకు ఉన్నాయి వంగ మొక్కలు, అవి కాపు కాస్తున్నాయి. వాటిని జాగ్రత్తగా చూసుకోవడమే, సంరక్షణ చేసుకోవడమే. పెడితే ఇప్పుడు నేను బీరపాదులు పెడతాను. తర్వాత పుచ్చ పుచ్చగింజలు విత్తనాలు పెట్టానండి, అవి కూడా మొక్కలు వచ్చినాయి. నేను అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పుచ్చ పా పుచ్చ పాదు పెట్టుకోవచ్చును. మరి గుమ్మడి పాదు, గుమ్మడి పాదు ఈ టైంలో పెట్టచ్చునో లేదో నాకు ఐడియా లేదు, కానీ నేను పెడదాం అనుకుంటున్నాను, చూస్తానండి. ఓ నాలుగు విత్తనాలు పెట్టి చూస్తే పోయింది ఏముంది, వస్తాయి లేదో మనకి ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తుంది కదా. నాకు ఐడియా లేదు తీపి గుమ్మడి పాదు మరి ఇప్పుడు పెట్టచ్చు లేదో. నేను ఆల్రెడీ పెట్టాను, ఒక కాయ హార్వెస్ట్ చేశాను, ఇంకొక కాయ రెడీగా ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసి ఆ పాదు కూడా ఇంకా అంటే ఆ పాదు ఇంకా పచ్చగా బాగుంది, ఏమైనా పూత వస్తుందేమో అని ఆశతో చూస్తున్నాను, కానీ మగ పువ్వులు మాత్రమే వస్తున్నాయి, చూడాలండి. ఇదిగో చూసారా, బకెట్లోకి నేను రెండు బాస్కెట్లు నిండిపోతే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ నేను ఈ బకెట్లోకి తిరిగేస్తున్నాను. ఇంకా పడతాయండి, ఇంకా కోస్తున్నాము. దేవుడి దయ వలన ఇంత మంచి హార్వెస్ట్ terrace gardenలో చేయగలుగుతున్నామండి. కేవలము మనం ఇచ్చేటటువంటి పోషక విలువలతో కూడిన మట్టిని మాత్రమే అండి. నేను ఎలాంటి మట్టి ఇస్తానో మీకు చాలా వీడియోలో చెప్పాను, చేసి కూడా చూపిస్తున్నానండి. మీరు నా పాత వీడియోస్ ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్, మాగిన పశువుల ఎరువు. మొక్క పెట్టేటప్పుడు ఒక గుప్పుడు నేను వేపపిండి కలిపి పెడతాను, అంతేనండి. నేను వాటికి ఇంకా ఇక్కడ ఏంటంటే మళ్ళీ మనం పూత వచ్చినప్పుడు కొంచెం ఎగ్ షెల్స్ అలాగే ఇస్తుంటాను. మళ్ళీ మళ్ళీ మనకు కావాలనుకుంటే మొక్కలు పెరగడానికి ఫిష్ ఎమినో యాసిడ్ కానీ లేదా బనానా జ్యూస్ కానీ మనం తయారు చేసి ఇవ్వచ్చు. ఇదిగోండి ములగ చెట్టు. ములగ చెట్టు కాయలు మీకు చూపిస్తున్నాను, కానీ హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో తీయడం నాకు కుదరలేదు. కోసేసాక ఆ ములక్కాయలు మీకు చూపిస్తున్నాను, చూడండి. ఇదండి ఈరోజు నా వీడియో. మరి దేవునికి thanks చెప్పుకుంటున్నాను. మరి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసుకోండి. రాబోయే రోజుల్లో మనం పంట కోసుకోవాలంటే ఇప్పటి నుంచి మనం విత్తనాలు పెట్టుకోవడం మంచిది. ట్రై చేయండి. ఓకే అండి. మరి చిన్న ప్రేయరు. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, ఇదిగోండి ముఖ్యంగా ఈ చెట్టు చూసారా, ఇది ఈ చెట్టు ములగ చెట్టు మీకు చూపిస్తున్నాను నేను.
మధ్యలో ప్రార్థన ఆపి మీకు చూపిస్తున్నాను. ఇదండి ములగ చెట్టు. దానికి అదే విత్తనం పడి వచ్చిందండి. దాని కొంచెం జాగ్రత్త చూస్తే అదిగోండి అలా పెరిగిపోయింది పైకంటేని. నేను అసలు అంత పైకి పెరగనివ్వకపోదాం అనుకున్నాను, కానీ పెరిగిపోయింది. కాస్తున్నాయి కాయలు. కొయ్యడమే చాలా కష్టమవుతుందన్నమాట. సరే, చిన్న ప్రార్థన. దయగల తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, పరలోకమందున్న దేవా, మీకు వందనాలు ప్రభువా. యేసయ్య, నన్ను నన్ను జ్ఞాపకం చేసుకుని మీరు నాకు చేస్తున్న ప్రతి సహాయం కొరకు వందనాలు. సృష్టికర్తను పూజించే కృపనిచ్చినందుకు వందనాలు ప్రభువా. నాలాగే మరి అనేకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. నా terrace garden మీరు దీవించి ఆశీర్వదించారు, అందుకు స్తుతులు. అలాగే మా యొక్క ప్రియులైన వారి terrace garden దీవించండి, వారి కుటుంబాలను దీవించండి. నా వ్యూవర్స్ని, నా సబ్స్క్రైబర్స్ని, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించమని మీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటున్నాను. మా దేశాన్ని కాపాడండి, మా రాష్ట్రానికి భద్రత దయచేయండి, యావత్ ప్రపంచాన్ని మీ స్వాధీనంలో ఉంచుకోండి. నెమ్మది కలిగిన పరిస్థితులు మాకు దయచేయండి ప్రభా. ఎటువంటి తొందరలు లేకుండా, ఎలాంటి అలజడులు లేకుండా సహాయం దయచేయమని, మా సంఘాల చుట్టూ మీకు కంచి వేసి ఉంచమని, దుష్టుని దూరపరచమని యేసువారిని పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదిగోండి చూసారా, మొక్క మీకు కింద నుంచి మరలా చూపించాను కదా. ఇదండి నా యొక్క మడుల్లో ఉన్న చెట్టు. ఆ చెట్టు కాయలు చూసారా, ఇదిగోండి ఎన్ని కాయలు వచ్చినాయో గుర్తులేదు, లెక్క పెట్టలేదు నేను. చాలా కాయలు కాసినాయి. ఇదిగోండి చిక్కుడుకాయలు చూసారా, నాకైతే మహా ఆనందం అనిపిస్తుంది. చిక్కుడుకాయలు కొయ్యడం టైం పట్టినా కానీ ఆ కాయలు పాదం చూడగానే ఆశ కొద్దీ కోసుకుంటుంటాం మేము. ఇవి ఒక నాలుగైదు ఫ్యామిలీస్కి నేను ఇస్తే నేను కొన్ని ఉంచుకుని అలా షేర్ చేసుకోవడం అండి. ములక్కాయలు కూడా ఏం చేసుకుంటాము, ఎవరో ఒకరికి ఇవ్వడమే కదా కావాల్సింది. ఇవండి ములక్కాయలు, చిక్కుడుకాయలు చూసారా, దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. ఆ బకెట్లో అవన్నీ తిరగవేసి మరీ చూపిస్తున్నాను. ఇంకా ఉన్నాయండి హార్వెస్ట్, వంకాయలు, టమాటాలు, దొండకాయలు, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవి ఇప్పుడు మేము ఈరోజు ఈ హార్వెస్ట్ అండి. చిక్కుడుకాయలు మాత్రం చాలా టేస్ట్గా ఉంటున్నాయి, ములక్కాయలు చిక్కుడుకాయలు కూడా. తప్పనిసరిగా మీరందరూ కూడా ట్రై చేసుకోండి. చాలా ఈజీ అండి గార్డెన్ మెయింటైన్ చేయడం అంటే. మనం బయట ఎక్కడికో వెళ్ళి ఎక్సర్సైజ్ చేయని అవసరం లేకుండా మన గార్డెన్లో మనం వర్క్ చేసుకుంటే అది కూడా మనకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, మంచి పంటను మనం కోయగలుగుతాము, చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనం పంట మనం పండించుకుని తినడంలోనే. కాబట్టి నేను వీడియోలో మీకు నేను హార్వెస్ట్ చేస్తూ నేను ఇలాగ మొక్కలు పెడుతున్నాను, మీకు బెండ మొక్కలు పెట్టడం చూపించాను కదా. ఇది ఇప్పుడు చిన్న మొక్కే ఏముందిలే అనే నిర్లక్ష్యం ఉంటుంది మొక్క పెట్టేటప్పుడు, కానీ దా పెరిగి అది మనం హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఆ ఆనందం వేరుగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ట్రై చేసుకోండి. మరి ఇప్పుడు వింటర్ అయిపో వస్తుంది, సమ్మర్లోకి మనం అడుగు పెట్టబోతున్నాము. సమ్మర్లో కావాల్సిన పంటల కోసం కూడా మీరు ట్రై చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఆ విత్తనాలు పెట్టచ్చు. నేను కూడా పెట్టడం కోసం చూస్తున్నానండి, ట్రై చేస్తాను నేను కూడా. ఓకే అండి, thanks for watching, bye అండి. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మీ యొక్క రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి.
చూడండి ములక్కాయలు చూసారా ఎంత బాగున్నాయని, చాలా లావుగా ఉన్నాయండి. కానీ ముదిరిపోలేదు, లావు లావు అయితే ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి టేస్ట్ కూడాని. ఇదండి ఈరోజు హార్వెస్ట్. ఓకే అండి, thanks for watching. Bye అండి.